नमस्ते, आदाब, सत श्री अकाल। मैं निसार सोहेल TV N7 news में आपका स्वागत करता हूं। आइए एक नजर डालते हैं आज के मुख्य समाचार।
Qutbullhapur mandal Gajularamaram పరిధిలో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వ అధికారులు విఫలమవుతున్నారు. కుత్బుల్లాపూర్లో ప్రభుత్వ స్థలాలు, పార్కు స్థలాలు, చెరువులు సహా ఇతరత్ర ప్రభుత్వ ఆస్తులు ఆక్రమిస్తుంటే అధికారులు చూసి చూడకుండా వ్యవహరిస్తున్నారు. ఎక్కడైనా సరే అక్రమ నిర్మాణాలు జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదని మల్కాజ్గిరి ఆర్డీఓ శ్యామ్ ప్రకాష్ గుప్తా తెలిపారు. కానీ Qutbullhapur గాజులరామారం పరిధిలో భారీ ఎత్తున భూ కబ్జాలు జరుగుతున్నాయని కలెక్టర్ కార్యాలయంలో మరియు ఆర్డీఓ కార్యాలయంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఫిర్యాదులు అందించిన మన రెవెన్యూ అధికారులకు ఇవేవి పట్టినట్టుగా వ్యవహరిస్తున్నారు. ప్రత్యేకంగా సర్వే నెంబర్ 342లో బుర్గరాజు, ఆబేద్, శంకర్ వీరు భారీ ఎత్తున భూ కబ్జాలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసిన Hyderabad Disaster Response and Asset Protection Agency దూసుకెళ్తుంది. అలాగే మన రెవెన్యూ శాఖ కూడా ఇలాగే కొరడా జుల్పించాలని స్థానిక నాయకులు మరియు స్థానిక ప్రజలు కోరుతున్నారు.